అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభం తెలియజేస్తున్నాం. Praise Lord. ఎలాగున్నారు? క్షేమంగా ఉన్నారు కదా? దేవుడు నిన్న కాల సమయం అంతా కూడా మరి ఇండిపెండెన్స్ డే మనందరినీ కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానముగా కానుకగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. నిన్న కాల సమయం అంతా కూడా మనం ఎంతో ఆనందించి సంతోషించినాం. మరి ఈ దినము మనం ఉదయకాల సమయంలో వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే రెండవ సమూయేలు గ్రంథం 22వ అధ్యాయము 2వ వచనం. రెండవ సమూయేలు గ్రంథములో నుంచి 22వ అధ్యాయము 2వ వచనం. యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు. Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఈరోజు మనకి ఆయన శైలము, ఆయనే మన కోట, ఆయనే మనకి రక్షకుడు. ఇది కీర్తన గ్రంథం 18వ కీర్తన అంతా కూడా ఈ యొక్క రెండవ సమూయేలు గ్రంథం 22వ అధ్యాయము, కీర్తన గ్రంథం 18వ అధ్యాయంలో ఉండే మాటలు సేమ్ అంతా కూడా ఒకటే. ఆ కీర్తన అదే మాటలో దావీదు పలుకుతున్నాడు అనమాట. దావీదు ఎడ ప్రవచించినాడు, ఆడ నెరవేర్పును చూస్తున్నాం అనమాట. ఇదే మాటలు 22వ అధ్యాయము రెండవ సమూయేలు గ్రంథం, కీర్తనలో 18వ కీర్తన సేమ్ ఈ మాటలో అక్కడ రాయబడిన మాటలో మరి ఇక్కడ కూడా రాయబడింది అనమాట. దావీదు దేవుణ్ణి ఎంత చక్కగా కనపరుస్తున్నాడో. ఆయన నాకు శైలము, నా కోట, నా రక్షకుడు, నా దుర్గము, నేను ఆయనను ఆశ్రయించుదును. నా కేడము, నా రక్షణ శృంగము, ఆయన నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానము, ఆయన నాకు రక్షకుడు. బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడు నీవే. కీర్తనాయుడైన యెహోవాకు నేను మొరపెట్టితిని, నా శత్రు చేతుల నుండి ఆయన నన్ను రక్షించెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి సమయంలో కూడా ఆయన మనకు శైలముగాను, ఎత్తైన కోటగాను, ఆయన మనకు రక్షకుడుగా ఉండి ప్రతి నిమిషం కూడా కాపాడుతూ ఉంటాడు. ఈరోజు దావీదు అదే అంటున్నాడు, నన్ను ప్రతి నిమిషం కూడా నా దేవుడు శత్రు చేతుల నుంచి, బలాత్కార చేతుల నుంచి విడిపించి నా రక్షకుడుగా నాకు రక్షణ ఇచ్చి నన్ను కాపాడినాడు. ఆయన రక్షకుడు, ఆయనే, ఆయన నాకు రక్షకుడు, నా ఆశ్రయస్థానము, బలాత్కారుల నుండి నన్ను రక్షించేవాడు నీవే. ఆయన కీర్తనుడైన యెహోవాకు మొరపెట్టితిని, ఆయన శత్రువుల చేతుల నుంచి ఆయన నన్ను రక్షించెను. చూడండి, ప్రతి నిమిషం కూడా ఆయన మనల్ని రక్షించే దేవుడు. ఎత్తైన కోటగా ఉంటాడు ఆయన మనకి. కోట, దేవుని యొక్క కోట అది, ఆయన ఆలయము, ఆయనకు మనకు ఆపుదలగా ఉంటాడు అనమాట. ఆయన కోట, ఆయన ఆలయము, ఆయన ఆశ్రయదుర్గం మనకుండి ఆయన ప్రతి నిమిషం కూడా మనల్ని కాపాడుతూ ఉంటాడంట. ఆయన తప్పక వేరే రక్షకులు మనకు లేడు, ఆయన తప్పక వేరే దేవుడు మనకు లేడు. ఆయనే మన ప్రతి నిమిషం కూడా రక్షించే గొప్ప దేవుడు.
యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. మనకందరికి తెలిసినటువంటి మాటలే కదా. యేసు ఆయన రక్షకుడు, ఆయనే మనం రక్షించిన గొప్ప దేవుడు. ఎస్, కల్వరి శిలువలో మన కోసం ప్రాణం పెట్టి ప్రతి ఒక్క శాపంలో నుంచి, పాపంలో నుంచి విడిపించినటువంటి రక్షకుడు ఆయన. నశించిపోతున్న నిన్ను నన్ను వెతకి రక్షించడానికి వచ్చిన గొప్ప రక్షకుడు ఆయనే. నశించిన దాన్ని వెతకి రక్షించడానికి వచ్చినటువంటి రక్షకుడు ఆయన. పరలోకం విడిచిపెట్టి భూలోకానికి ఒక మానవ స్వరూపిగా శరీరానుసారంగా ఈ లోకానికి వచ్చినాడు ఆయన, శరీరం దాల్చుకొని. ఆయన మనకు రక్షించే దేవుడు. మనం ఏ ఒక్కరు కూడా మనం రక్షించలేరు, పరలోకానికి తీసుకువెళ్ళలేరు. ప్రతి నిమిషం కూడా ఆయన మనకు శైలముగా ఉంచాడు. ఆయన మనకు శైలము, ఆయన కోట, ఎత్తైన కోట మనకి ఆయన రక్షకుడు. ఆయన కోటగా, ఆయన కోట గుమ్మములు మనకి ఆపుదల, మన కాపుదలగా ఉంటాయి. ఆయన మనకు ఆదరణకర్త, ఆయన మనకు రక్షకుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన తప్పక మనకు వేరే ఒక్కడు లేడు, మనకు రక్షకుడు లేడు. 37వ కీర్తనలో కూడా దావీదు ఒక మాట అన్నాడు చూడండి. 37వ కీర్తనలో నుంచి దావీదు అంటున్నాడు చూడండి, 37వ కీర్తన 17వ వచనంలో చూడండి. భక్తిహీనులు బాహువులు విరవబడును, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. హల్లెలూయా. మనల్ని కాపాడే గొప్ప దేవుడు, మనల్ని సంరక్షించే గొప్ప దేవుడు ఆయన. మన సంసారాన్ని కాపాడే గొప్ప దేవుడు, మన బిడ్డల్ని, మన కుటుంబాల్ని, మన సమస్తాన్ని కాపాడే రక్షకుడు ఆయనే. భక్తిహీనుల బాహువులు ఇరవబడతాయంట, అవి విరగ్గొట్టబడతాయి. కానీ నీతిమంతులకు దేవుడు, ఈరోజు మనం నీతిమంతులుగా ఉండాలి. నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు, రక్షకుడు ఆయన. నీతిమంతులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చినాడు, పాపులను రక్షించడానికి ఈ లోకానికి వచ్చినాడు ఆయన. నీతిమంతులు అంటే ఆయన ఇంకా చాలా ఇష్టం అంట దేవునికి. ఆయన ఎప్పుడు కూడా నీతిమంతుల్ని విడవడు, ఎడబాయడు. యెహోవాయే సంరక్షకుడుగా మనకుంటాడు ఈరోజు. ఈరోజు ఆయన మనకి శైలముగా ఉంచాడు. ప్రతి సెకండ్లో కూడా, ప్రతి నిమిషము, ప్రతి ఒక్క స్థలంలో, నువ్వు వెళుతున్న ప్రతి ఒక్క స్థలంలో, దారిలో, మార్గంలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, మన కుటుంబంలో ఆయన మన శైలముగా ఉంచాడు, మన కోటగా ఉంటాడు. భయపడకండి, ఆయన మనకు రక్షకుడు. ఆయన రక్షిస్తాడు ప్రతి నిమిషం కూడా శత్రువు చేతుల నుంచి, మరి శత్రువు చేతుల నుంచి, బలాత్కార చేతుల నుంచి ఆయన మనం విడిపించే రక్షకుడిగా ఉన్నాడు ఈరోజు మనకి. ఆయన ఈరోజు మనకు రక్షణ ఇచ్చినాడు. శత్రు సమూహం, ఆ నరకం అనే శత్రు బాధల నుంచి, అగ్నిగుండంలో నుంచి ఈరోజు మనల్ని రక్షించినటువంటి రక్షకుడు ఆయనే. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయనే మనకు రక్షకుడు, ఆయన తప్పక వేరే దేవుడు లేడు. యెషయా గ్రంథం 46:4లో, యెషయా గ్రంథంలో చూడండి, యెషయా గ్రంథంలో 46 చూడండి, యెషయా గ్రంథం 46:4లో చూడండి. ఆయన ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకున్నవాడను నేనే, తల వెంట్రుక నెరవేరకు నిన్ను ఎత్తుకున్నవాడు నేనే, నేనే చేస్తున్నాను కాబట్టి చంక పెట్టుకున్నవాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించేవాడు నేనే. హల్లెలూయా. చూడండి, ఆయన ఎత్తుకొనుచు మనల్ని రక్షిస్తాడంట. మనల్ని ఎత్తుకొని కాపాడుతూ సంకనెత్తుకొని మనకు వృద్ధాప్యంలో వచ్చినంత వరకు కూడా, మనం మరణించేంత వరకు కూడా ఆయన మనల్ని ఎత్తుకొని తల వెంట్రుక నెరవేరకు మనల్ని ఎత్తుకొని కాపాడే దేవుడు నేనే. నేను చేస్తున్నాను కాబట్టి మిమ్మల్ని చంకనెత్తుకొని మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాను. ప్రతి నిమిషం కూడా మనల్ని ఆయన నడవలేని సమయంలో, సమస్యల్లో, ఆపదలు, ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, మనం మరి కన్నీరు గారుస్తున్నప్పుడు, మనం కృంగిన సమయాల్లో ఆయన లేవనెత్తి ఎత్తుకొని మనల్ని రక్షించే దేవుడు అంట ఆయన. హల్లెలూయా. ఆయన మనకు రక్షకుడిగా ఉంటాడు. ఈరోజు ఏ సమస్యలో నువ్వు కృంగిపోయినావు, లేవలేక నడవలేకపోతున్నావేమో, కన్నీరు విడుస్తున్నావేమో, ఈ కుటుంబంలో బాధలు, సమస్యలు, అనారోగ్య సమస్యలు, దిక్కు తెలియక ఈరోజు నువ్వు ఉంటున్నావేమో, ఆయన నిన్ను చేస్తున్నాడు కాబట్టి నిన్ను మర్చిపోయే దేవుడు కాదు. ఆయన చంకన పెట్టుకునే వాడు నేనే, నిన్ను ఎత్తుకొని రక్షిస్తాడంట. ఆయన నిన్ను ఎత్తుకొని ఆయన నిన్ను రక్షించేవాడను నేనే అంటున్నాడు అనమాట. హల్లెలూయా. నిన్ను ఎత్తుకొని నువ్వు నడవలేని సమయంలో కూడా, నువ్వు కూర్చున్నా కూడా నిన్ను ఎత్తుకొని నిన్ను కాపాడవాడు నేనే. ఈరోజు నువ్వు కృంగిపోయినావా? నిన్ను ఎత్తుకుంటాడు దేవుడు, హత్తుకుంటాడు దేవుడు, నిన్ను రక్షించే దేవుడు అంటున్నాడు ఆయన. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హోషేయ గ్రంథంలో కూడా ఇంకొక మాట అంటున్నాడు చూడండి. హోషేయ 13వ అధ్యాయంలో చూడండి. హోషేయ గ్రంథంలో చూడండి, 13వ అధ్యాయము 4వ వచనంలో చూడండి. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినది మొదలుకొని యెహోవానగు నేనే మీ దేవుడను, నన్ను తప్ప నీవు ఏ దేవుణ్ణి ఎరుగవు, నేను తప్పక రక్షకుడును లేడు. చూడండి, నన్ను తప్పక నువ్వు వేరే దేవుణ్ణి ఎరిగి లేవు, ఏ దేవుడు నిన్ను కాపాడలేదు. ఎంతో మంది ఉన్నప్పటికీ నిన్ను ఎవరు కూడా కాపాడలేదు, వాళ్ళ దేవుడు కారు. చూడండి, మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినది మొదలుకొని యెహోవానగు నేనే మీ దేవుడను, నన్ను తప్ప నీవు ఏ దేవుని ఎరుగవు. చూడండి, మన దేవుని తప్పితే మన ఏ దేవుని ఎరగమంట మనం. కానీ తెలియనటువంటి వానికి మనము మన దేవుడు మన దేవుడు అని చెప్తే అయ్యోని రక్షించలేవు. కానీ ఈ దేవుడు అంట మన దేవుడు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆయనే మనకు దేవుడు. నేనే నీకు దేవుణ్ణి, ఐగుప్తు దేశం నుంచి నిన్ను విడిపించినది మొదలుకొని నేనే నీకు దేవుడను. నీవు చూడండి ఏ దేవుని ఎరుగవో అంటున్నాడు అనమాట. నేను తప్పక రక్షకుడును లేడు. హల్లెలూయా. ఆయన తప్పక రక్షకుడు లేడు. మనం రక్షించేది ఎవరు లేరు. పరలోకానికి తీసుకుని వెళ్ళడానికి మనకు రక్షణ ఇచ్చే దేవుడు ఎవరు లేరు. తండ్రి యొద్దకు తీసుకుని వెళ్ళడానికి మనల్ని రక్షించేవాడు ఎవరు కూడా లేరు. ఆయన తప్పితే, మన ప్రభు తప్పితే ఆయన మనం రక్షించే దేవుడు, ఆయన తప్పక వేరే దేవుడు లేడు అని చెప్తున్నాడు అనమాట. నేను తప్పక మీరు ఏ దేవుడు మీరు ఎరుగురు ఇంతవరకు కూడా.
నేను నిజమైన దేవుణ్ణి, మిమ్మల్ని చంకనెత్తుకొని కాపాడేవాడిని దేవుణ్ణి. మీ ప్రతి ఒక్క సమయంలో, బాధల్లో, ఇరుకుల ఇబ్బందుల్లో, ఏడుస్తున్నప్పుడు, కృంగిన వేళలో కూర్చున్నప్పుడు, నడవలేని పరిస్థితులలో నిన్ను ఎత్తుకొని కాపాడి రక్షించే దేవుణ్ణి నేనే అంటున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ సమస్యల్లో ఈరోజు ఆయన శైలముగా ఉంటాడు. ఆయనే మన ఎత్తైన కోటగా ఉంటాడు. నా రక్షకుడు ఆయన అంటున్నాడు అనమాట. చూడండి, సో మరి దావీదు ఎంత చక్కగా ఆయనే నా శైలము, నా కోట, నా రక్షకుడు. ఆయన ప్రతి సమయంలో కూడా ఆయన్ని రక్షిస్తూ, యుద్ధంలో జయమిస్తూ దావీదుని కాపాడిన గొప్ప దేవుడు. అందుకే ఆయన అంటున్నాడు, ఆయనే నా రక్షకుడు, నా కోట, నా శైలము, నా ఆశ్రయదుర్గము, నా ఉన్నత దుర్గము, ఆయనే నాకు రక్షకుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు మన దేవుణ్ణి అలాగే చెప్పగలుగుతున్నామా ధైర్యంగా? ఆయనే నా శైలము, నా కోట, నా రక్షకుడు. లేదు, లేదు, మా కుటుంబ దేవుడు, మా కుల దేవుడు వేరే ఉన్నాడు అని మనం ఈరోజు చెప్పుకుంటున్నామా? అవన్నీ కూడా మనం రక్షించలేవు. వాళ్ళ కులానికి మాత్రమే దేవుడు అనుకో, ఈయన సర్వ సృష్టికి దేవుడు ఆయన. హల్లెలూయా. ఈయన మన శైలము, ఆయన నా కోట, నా రక్షకుడు. ఈరోజు నువ్వు నోటితో చెప్పు, పలుకు, అదే వాగ్దానం నీ జీవితంలో నెరవేరుస్తాడు దేవుడు. నా రక్షకుడు ఆయన ప్రతి సమయంలో కూడా రక్షిస్తాడు. ఈ నిత్య నరకం నుంచి తప్పించి ఆల్రెడీ మనం రక్షించాడు కదా, ఆయన మనకు రక్షకుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలని మనం ప్రార్థన చేస్తున్నాం. వీడియో చూస్తున్న మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు చూసినప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇతరులకి ఈ మంచి మాటలు వినడానికి ఒక అవకాశం దొరుకుతుంది. మీ ద్వారా మీకు దేవుడు సహాయం చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మాటను దీవించండి. దావీదు మహారాజు నాయన 2 సమూయేలు గ్రంథంలో చక్కగా ఆయన ఈ మాటలు రాస్తున్నాడు. తండ్రి ప్రభా, యెహోవాయే నా శైలము, నా కోట, నా రక్షకుడు అంటున్నాడు. ప్రభా, నిజముగా మాకు శైలముగా ఉన్నావు, మా కోటగా ఉన్నావు, మాకు రక్షకుడుగా ఉండి ఈ రోజు నాయన మమ్మల్ని రక్షిస్తూ ప్రతి నిమిషంలో కూడా నాయన ప్రభా, ప్రయాణాల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో, సమస్తంలో, సమస్యల్లో, అనారోగ్య సమస్యల్లో, వేరే ఇరుకు ఇబ్బందుల్లో మాకు రక్షకుడుగా ఉండి ఈ రోజు నాయన క్షేమం దయచేసినందుకు మీకు కోటాది కోట్ల స్తుతులు స్తోత్రములు. ప్రభా, ఎంతమంది సమస్యలు ఉన్నారు ఈ రోజు. ప్రభా, వివాహం కాకుండా, గర్భఫలం లేకుండా, కుటుంబ సమస్యలతో ఎంతమంది ఉంటున్నారు, వాళ్ళందరినీ కాపాడండి, రక్షించండి. మీరే శైలముగా, కోటగా ఉండి, ఎత్తైన కోటగా ఉండి, రక్షకుడుగా ఉండి నాయన కుటుంబాన్ని విడిపించి సహాయం దయచేయమని, వివాహం కాని వారికి మంచి వివాహ సంబంధం సమకూర్చండి, గర్భం లేని వారికి గర్భం తెచ్చేయండి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దయచేసి కాపాడమని, ప్రభా, ప్రతి కుటుంబంలో మీరు రక్షకుడుగా ఉండి ప్రతి ఒక్క కుటుంబాన్ని పోషించి కాపాడమని, మీ నామానికి మహిమ తెచ్చుకోమని నజరేయుడు సజీవుడైన యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.